నమస్కారం. నా ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, కేవలం తొమ్మిది నెలల్లో ఒక ప్రాంతీయ పార్టీని స్థాపించి దశాబ్దాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీని ఓడించి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన ఒక గొప్ప నాయకుడి గురించి. ఆయనే మన తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, నటరత్న, విశ్వవిఖ్యాత నటసార్వభౌమ, మాజీ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఎన్టీఆర్ రాజకీయ చాణక్యం, కాంగ్రెస్ను ఓడించిన తీరు అనే ఈరోజు మన టాపిక్. అసలు ఎన్టీఆర్ గారు కేవలం తొమ్మిది నెలల్లోనే ఈ అద్భుతాన్ని ఎలా సాధించగలిగారు? దాని వెనుక ఉన్న వ్యూహాలు ఏంటి? తెర వెనుక జరిగిన పరిణామాలు ఏంటి? ఎవరెవరు ఆయనకు అండగా నిలిచారు? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. రండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్నేహితులారా, మనందరికీ తెలుసు, పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో ఎన్టీఆర్ గారు ఒక ప్రభంజనంలా వచ్చి అప్పటివరకు అజేయంగా ఉన్న కాంగ్రెస్ కంచుకోటను బద్దలు కొట్టారని. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే, పార్టీ పెట్టింది తొమ్మిది నెలల ముందే అయినా ఆయన ఈ రాజకీయ ప్రస్థానానికి పునాదులు వేసింది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచే. అంటే దాదాపు నాలుగేళ్ల ముందు నుంచే ఈ ప్రాంతీయ పార్టీ ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఆయన ఉన్నారు. మనకు తెలుసు కదా ఐఏఎస్ ఎగ్జామ్స్ గురించి. ఫస్ట్ అటెంప్ట్లో కొట్టేశాడు రాంక్ అంటాం. కానీ ఆ ఫస్ట్ అటెంప్ట్ వెనుక ఎంత ప్రాక్టీస్, ఎన్ని సంవత్సరాల కృషి ఉంటుందో మనకు తెలియదు. ఎన్టీఆర్ గారి రాజకీయ విజయం కూడా అచ్చం అలాంటిదే. సరే, ఆయన రాజకీయాల్లోకి వచ్చారు, పార్టీ పెట్టారు. అసలు రామారావు గారికి రాజకీయాల్లో జీరో నాలెడ్జ్ అని అంటారు. అవును, ఆయన గెలిచిన తర్వాత గవర్నర్ దగ్గరికి వెళ్లి లెజిస్లేచర్ పార్టీ రెజల్యూషన్ ఒకటి సబ్మిట్ చేయాలని, దానికోసం ఒక జనరల్ సెక్రటరీ ఉండాలని, ఇలాంటి కనీస విషయాలు కూడా రామారావు గారికి తెలియదంట. మరి అలాంటి వ్యక్తి ఇంత పెద్ద విజయాన్ని ఎలా సాధించగలిగారు? ఇక్కడే వస్తుంది ఆయన రాజకీయ చాణక్యం. రామారావు గారికి రాజకీయాల్లో అనుభవం లేకపోవడాన్ని ఇందిరాగాంధీతో పాటు వాళ్ల పార్టీ మెంబర్స్ అడ్వాంటేజ్ తీసుకోవాలనుకున్నారు. కానీ రామారావు గారు తెలివైన వ్యక్తి. వంద సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీని జనం దింపేశారు అంటే సరిగ్గా సేవ చేయకపోతే సినిమా గ్లామర్, పాపులారిటీ ఏది పనిచేయదని పంతొమ్మిది వందల ఎనభై మూడు ప్రజల తీర్పును బట్టి ఆయన నేర్చుకున్నారు. పక్కనే ఉన్న తమిళనాడు రాజకీయాలు ఆయనకి మొట్టమొదటి పాఠాలు నేర్పాయి. తమిళనాడులో డిఎంకే పార్టీ అధినేత అయిన అన్నాదురై గారికి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ రూల్స్తో ఆ పార్టీ మెంబర్స్ అంతా నిజాయితీగా ఎలా ఉండాలి అని ఒక ఆర్డర్ ఫామ్ చేశారు. సేమ్ అదే ఫాలో అయ్యారు ఎన్టీ రామారావు కూడా. అయితే ఎంత ఫాలో అయినా ఒక రాష్ట్రాన్ని నడపాలంటే పక్కనే ఒక ఎక్స్పర్ట్ ఉండాలి అడ్వైస్ ఇవ్వడానికి. ఈ ప్లానింగ్ అంతా ఆయన పార్టీ స్థాపించినప్పటి నుంచి చేసింది ఎవరు అంటే రామోజీరావు గారు మరియు మన chandrababu naidu గారు. అవును, మీరు విన్నది నిజమే. ఓయ్ chandrababu naidu, హోరే టీడీపీ పార్టీ కాదు, స్వయంగా మా మామను కూడా ఓడిస్తానని డైలాగులు వేశాడు కదా. అలాంటి డైలాగులు వేసిన చంద్రబాబు నాయుడుని అంతటి ఎగో ఉన్న రామారావు గారు టీడీపీలోకి ఎలా రాణించారు అని మీకు డౌట్ రావచ్చు.
అదంతా రాజకీయ చాణక్యం స్నేహితులారా. విషయాలన్నీ చెప్తా, మీరు కనెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను చెప్పేది సుల్లా నిజమా మీకే అర్థం అవుద్ది. ముందుగా chandrababu naidu గారి గురించి మాట్లాడుకుందాం. ఎన్టీఆర్ గారు ఏ తండ్రైనా తన కూతురిని ఇచ్చి పెళ్లి చేయాలంటే ఎంత ఎంక్వైరీ చేస్తారు? Chandrababu Naidu the great N G Ranga గారి శిష్యుడు మాత్రమే కాదు, ఆ టైం ఆంధ్ర చరిత్రలోనే యంగెస్ట్ ఎమ్మెల్యే మరియు ముప్పై ఏళ్ల వయసులో ఆర్కైవ్స్, సినిమాటోగ్రఫీ, టెక్నికల్ ఎడ్యుకేషన్ మరియు మైనర్ ఇరిగేషన్ లాంటి పోర్ట్ఫోలియోలు ఉన్న మంత్రి కూడా. ఒక మంత్రికి ఎన్టీఆర్ తన కూతురుని ఇచ్చి పెళ్లి చేశారన్నమాట. మరి chandrababu naidu టీడీపీకి అగైనెస్ట్ గా పోటీ చేసి ఓడిపోయాడు కదా, అంటే అది కూడా ఎన్టీఆర్ రాజకీయ చాణక్యమే. రామారావు గారు ఓడించారు కాబట్టి వంద సంవత్సరాల చరిత్రన కాంగ్రెస్ను ఓడించారురా అని మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. కానీ ఎలక్షన్ల ముందు పరిస్థితి ఏంటి? నేపాల్ వర్సెస్ ఆస్ట్రేలియాలా ఉంది మ్యాచ్. గుప్పెడు మంది తప్ప టీడీపీలో ఎవ్వరికీ ఎక్స్పీరియన్స్ లేదు, అందరూ ఫ్రెషర్సే మోస్ట్లీ. కానీ కాంగ్రెస్లో పండిపోయిన వాళ్లు ఉన్నారు. సో పొలిటికల్ అనలిస్టులు అయినా అకాడమిక్స్ అయినా రామారావుకి కొన్ని సీట్లు వస్తాయి కానీ సీఎం సీట్ రాదు అన్నారు. ఇంత ఇన్ఫర్మేషన్ తెలిసినోడు ఎలా నడుచుకుంటాడు? కాబట్టి తన కూతురిని ఆల్రెడీ కాంగ్రెస్ మినిస్టర్కి ఇచ్చి పెళ్లి చేశారు. ఒకవేళ టీడీపీ గెలిచిందనుకోండి, chandrababu naidu గారి కేక్ వాక్ టీడీపీలోకి రావడం. అదే ఎన్టీఆర్ గారు ఓడిపోయారు అనుకోండి, కాంగ్రెస్ వాళ్లు ఈయన మీద అటాక్ చేయకుండా అల్లుడు ఆల్రెడీ పవర్లో ఉంటాడు. సో రాజకీయ చాణక్యంలో ఆ పార్టీ ఈ పార్టీ ఉండదు. పార్టీ అనేది టెంపరరీ, పవర్ మెయిన్ ఆబ్జెక్టివ్. అందుకే chandrababu naidu గారు ఎన్టీఆర్ రాజకీయ చాణక్యంలో ఒక భాగమయ్యారు. ఇక రామోజీరావు గారి పాత్ర గురించి మాట్లాడుకుంటే, రామోజీరావు గారు అంటే మీకు తెలుసు కదా, ప్రియా పికల్స్ మరియు ఈనాడు బాస్ ఆయనే. అందుకే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎలక్షన్లు అయ్యాక ఇందిరాగాంధీ గారికి రామారావు గెలిచాడు మేడం అంటే ఆవిడ గెలిచింది రామారావు కాదు రామోజీరావు అన్నారు. ఎందుకంటే రామారావు గారు గెలవడానికి మెయిన్ కారణం రామోజీరావు గారు. ఫస్ట్ నుంచి పబ్లిసిటీ మరియు ప్రమోషన్ చేస్తున్న ఈనాడే కాకుండా కాంగ్రెస్కి ఈనాడుకి వాళ్లకి వాళ్లకి డుషం డుషం పడదన్నమాట. కాంగ్రెస్ పార్టీ చెన్నారెడ్డి సీఎంగా ఉన్నప్పుడు రామోజీరావు గారి బిజినెస్ల మీద అటాక్ చేయించారు కాంగ్రెస్ పార్టీ వాళ్లు. అందుకే వాళ్లకి వాళ్లకి పడదు. అందుకే రామోజీరావు గారు కాంగ్రెస్ని పడేసి టీడీపీని పవర్లోకి తీసుకొచ్చారు అని ఇందిరాగాంధీ గారి ఉద్దేశం. సో ఆల్రెడీ చంద్రబాబు ఎన్టీఆర్ గారి ప్లాన్లో భాగం కాబట్టి వీళ్లకేం ప్రాబ్లం లేదు కాంగ్రెస్ నుంచి వచ్చినా కూడా. ఇక ఎన్టీఆర్ రామోజీరావు గారికి నేను ఎవరిని మినిస్టర్లు చేయాలనుకుంటున్నాను అని ఒక లిస్ట్ ఇచ్చారు. ఆ లిస్టు చూసి రామోజీరావు గారు ఈ ఒక్క పర్సన్ అయితే వద్దు అయ్యా, ఫుల్లీ కరప్టెడ్, కాంగ్రెస్ పార్టీ వాళ్ల సీఎం పదవి ఇవ్వలేదని నీ దగ్గర చేరాడు, మళ్లీ చెప్తున్నాను పెట్టుకున్నావంటే మునిగిపోతావు అని ఒక వ్యక్తి గురించి హెచ్చరించారు. ఈవెన్ ఎలక్షన్లు జరగకముందే మహారథి అనే వ్యక్తి రామారావు గారికి పార్టీ పెట్టడానికి హెల్ప్ చేశారని చెప్పా కదా, ఆయన కూడా వద్దన్నారు ఈ వ్యక్తిని, ఫుల్లీ కరప్టెడ్, అసలు జాయిన్ చేయించుకోవద్దు అని. కానీ రామారావు గారు వినలేదు. వాళ్లు హెచ్చరించినా వినకుండా జాయిన్ చేసుకున్న వ్యక్తే నాదెండ్ల భాస్కర్ రావు గారు.
ఆయన చెన్నారెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఆయన క్యాబినెట్ మినిస్టర్గా పనిచేశారు. ఆయన కాంగ్రెస్లో ఎవరైనా చెప్పినా రామారావు గారు ఎందుకు వినలేదు అంటే ఆ భాస్కర్ రావు గారు అంటే ఎన్టీఆర్కి బాగా రెస్పెక్ట్. కాని కాలం గడిచే కొద్దీ పార్టీలో అల్లుళ్ల పవర్ పెరుగుతూ వచ్చింది. దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు ఒకవైపు, మరోవైపు chandrababu naidu గారికి ఇద్దరికీ పవర్ పెరుగుతూ ఉంది పార్టీలో. ప్రతి పని chandrababu naiduకి చెప్పడం, మినిస్టర్లు అయినా ఎమ్మెల్యేలు అయినా రామారావు గారిని ఏమన్నా అడిగితే నాయుడు ఉన్నాడు కదా, అతని దగ్గరికి వెళ్లి అడగండి అని మొత్తం పెత్తనమంతా chandrababu naiduకి ఇవ్వడం వల్ల నాదెండ్ల భాస్కర్ రావు గారిని సైడ్ లైన్ చేస్తున్నారు అని సిగ్నల్స్ లా అనిపించింది ఆయనకి. పవర్లోకి వచ్చిన కొత్తలో నాదెండ్ల భాస్కర్ రావు గారికి చాలా ప్రయారిటీ ఉండేది. ఎవరు వద్దన్నా కూడా పార్టీలో జాయిన్ చేసుకోవడమే కాకుండా నాదెండ్ల భాస్కర్ రావు గారికి మంచి మినిస్ట్రీ అంటే ఫైనాన్స్ మినిస్ట్రీ కూడా ఇచ్చారు ఎన్టీఆర్ గారు. కానీ నాదెండ్ల చేసిన మిస్టేక్ ఏంటంటే ఎన్టీఆర్ నేను సమానమే అని ప్రచారం చేసుకోవడం. అది రామారావు గారికి అస్సలు నచ్చలేదు. ఎందుకంటే అందరికీ తెలుసు టీడీపీ పార్టీ గెలిచింది కేవలం రామారావు గారి సినీ గ్లామర్ వల్లే అని. పీరియడ్. ఇంకా డిస్కషన్ లేవు. అలాంటిది నాదెండ్ల భాస్కర్ రావు గారు నేను టీడీపీలో రామారావుకి సమానుడిని మాత్రమే కాదు, టీడీపీ పార్టీ కోపైలట్ లాంటి వాడిని అని నమ్మేవారు. ఇద్దరిలో ఏ ఒక్కరు లేకపోయినా కూడా టీడీపీ పార్టీ పడిపోతుంది అని ఆయన ఫీలింగ్. అది రామారావు గారికి అస్సలు నచ్చలేదు. ఇక కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన రోజులు ఎలా మొదలయ్యాయో తెలుసుకుందాం. అప్పటి వరకు నాదెండ్ల భాస్కర్ రావు గారికి లాయల్గా ఉండి తన వాళ్లు అనుకునే ఎమ్మెల్యేలు అంతా ఆయన దగ్గర నుంచి దూరంగా వెళ్లిపోవడం మొదలుపెట్టారు. దానికి కారణం మేమంతా గెలిచింది రామారావు గారి సినీ గ్లామర్ వల్లే, లేకపోతే మాకు అంత సీన్ లేదు అని వాళ్లు రియలైజ్ అవ్వడం వల్ల. దాన్ని బట్టి భాస్కర్ రావు గారు ఏమీ డిసైడ్ అయిపోలేదు రామారావుకి నాకు గ్యాప్ వచ్చింది అని. అసలైన క్లారిటీ ఎక్కడ వచ్చిందంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు బడ్జెట్ సమావేశం. అప్పుడు నాదెండ్ల భాస్కర్ రావు గారు ఆర్థిక మంత్రిగా బడ్జెట్ను ప్రవేశపెడుతుంటే రామారావు గారు అసెంబ్లీకి రాలేదు, సెక్రటరియేట్లో ఉండిపోయారు. అంతేకాదు, నాదెండ్ల భాస్కర్ రావు గారు తీసుకున్న మంత్రిత్వ నిర్ణయాలను కూడా రామారావు గారు క్వశ్చన్ చేయడం మొదలుపెట్టారు. పవర్ తగ్గడమే కాదు, మాట కూడా చెల్లట్లేదని నాదెండ్ల భాస్కర్ రావు గారికి అర్థమైపోయింది. ఈ అసంతృప్తి లోలోపల పెరుగుతున్న టైంలోనే విశాఖపట్నంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మేలో మహానాడు మొదలైంది. ఇక్కడ పరిస్థితి ఇంకాస్త ముదిరింది. ఈ మహానాడులో రామారావు గారు చేసిన కొన్ని వ్యాఖ్యలు దుమారాన్ని లేపాయి. నేను తలుచుకుంటే గడ్డిపోచను కూడా నుంచోపెట్టి గెలిపించగలను, ఎమ్మెల్యేలు సరిగ్గా పని చేయడం లేదు, అవినీతి చేస్తూ గడ్డి తింటున్నారు అని చాలా మాటలు అన్నారు. ఎందుకంటే జస్ట్ కొన్ని రోజుల ముందే రామారావు గారికి లేబర్ మినిస్టర్ రామచంద్రరావు లంచాలు తీసుకుంటున్నారు అని ఎవరో కంప్లైంట్ చేశారు. సొంత మినిస్టర్ని యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్లతో ట్రాప్ చేయించి లంచం తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టించి పదవిలో నుంచి తీసేశారు.
అది ఆయన ప్రజలకు న్యాయం జరగాలి అని తీసుకున్న కమిట్మెంట్లో ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇది పుండు మీద కారం చల్లినట్లయింది చాలామంది మంత్రులకి. ఎస్పెషల్లీ నాదెండ్ల భాస్కర్ రావు గారు చాలా హర్ట్ అయ్యారు ఆ మాటలకి. ఇక నాదెండ్ల భాస్కర్ రావు గారు ఉండబట్టలేక ఎన్టీఆర్ ముఖ్యమంత్రా లేకపోతే డిక్టేటరా, ఏంటండి నా మాటలు అని పబ్లిక్గా క్రిటిసైజ్ చేయడం మొదలుపెట్టారు. ఆ మహానాడులో ఆయన్ని పట్టించుకోవడం మాత్రమే కాదు, ఆయన్ని అవమానించారని ఫీల్ అయ్యారు ఆయన. అందుకే అంత జరిగిన తర్వాత మార్నింగ్ సెషన్కి వచ్చి ఇంకా రాలేదు ఆయన. అంతటితో ఆగొచ్చు కదా, ఆగలేదు. ఆ తర్వాత న్యూస్ పేపర్ వాళ్లను పిలిపించి రామారావు గారి డెసిషన్స్ ని విమర్శించారు. ఇంకెప్పుడు పడితే అప్పుడు సర్కాస్టిక్గా వ్యంగ్య వ్యాఖ్యలు చేయడం, ఎన్టీఆర్ పెట్టే మీటింగ్లు ఏమీ అటెండ్ అవ్వకపోవడం ఇవన్నీ చేస్తూ అక్కడితో ఆగకుండా సీఎం ఎన్టీఆర్ లేక చంద్రబాబు నాయుడా, క్యాబినెట్ మీటింగ్లో మంత్రుల మాటలకు అసలు విలువే లేదు, మొత్తం చంద్రబాబు పెత్తనమే నడుస్తుంది. అరే చంద్రబాబు ముందు మంత్రులంతా డమ్మీలు అయిపోయారండి, మంత్రులు నిర్ణయాలు తీసుకోవడానికి కూడా భయపడుతున్నారు చంద్రబాబు వల్ల అని నాదెండ్ల పబ్లిక్గా మాట్లాడడం స్టార్ట్ చేశారు. ఏ మాటకు ఆ మాట ఎన్టీఆర్ గారు అన్న మాటలకి చాలామంది ఎమ్మెల్యేలు హర్ట్ అయ్యారు. కానీ ఆయనకు ఉన్న పాపులారిటీకి భయపడి ఎవ్వరూ బయటపడలేదు, ఎక్సెప్ట్ నాదెండ్ల. నాదెండ్ల ఇంకొక మెట్టు పైకెక్కి ఎన్టీఆర్ మేనిఫెస్టోలో చెప్పింది ఏమీ చేయట్లేదు, టీడీపీ మేనిఫెస్టోలో ఏముంది, రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రంతో సఖ్యతగా ఉంటామని ఉంది కదా, కానీ రామారావు గారు ఏం చేస్తున్నారు, అస్తమాను ఇందిరాగాంధీతో గొడవపడే ధోరణిలోనే వెళ్తున్నారు, ఎన్నిసార్లు వద్దని చెప్పినా కూడా అని విమర్శిస్తుంటే ఇంకా ఎన్టీఆర్ గారికి మండి, ఏమిటి వీరు మాట్లాడే మాటలు, ఆయన మనమంత్రి లేకపోతే కాంగ్రెస్ కోవట్టో, ఎవరికోసం మమ్మల్ని విమర్శించడమేమిటి అని కోపం వచ్చింది రామారావు గారికి. అలా వారిద్దరి మధ్య గ్యాప్ రావడం వల్ల ఇందిరాగాంధీ గారి రివెంజ్కి టైం వచ్చింది. అదే టైంలో రామారావు గారి భార్య బసవతారకం గారికి జబ్బు చేసి అమెరికా వెళ్లాల్సి వచ్చింది. రామారావు గారు బసవ తారకం గారిని అమెరికా పంపారు. కానీ ఆమె బాగోగులు చూసుకునే విషయంలో నిమగ్నమైపోయి పవర్ అంతా chandrababu naidu చేతిలో పెట్టారు. ఒకనాడు రామారావు గారు కూడా వెళ్లాల్సి వచ్చింది అమెరికా. అది ఆయన ఫస్ట్ టైం యుఎస్ఏ వెళ్లడం. బసవ తారకం గారికి ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్లు, మీకు కూడా ఒక్కసారి టెస్టులు చేద్దామండి, ఎలా ఉందో చూద్దాం మీ ఆరోగ్యం అన్నారు. కాని రామారావు గారు బీయింగ్ రామారావు, మాకేం అంతా బాగానే ఉంటాం అంటే డాక్టర్ గారు అందరూ అదే అంటారులేండి, ఒకసారి టెస్ట్ చేస్తే కదా తెలిసేది, చూద్దాం రండి అని ఆయన్ని కూడా టెస్ట్ చేశారు. తీరా టెస్టులు వచ్చాక చూస్తే గుండె బలహీనంగా ఉందని తెలిసింది. జాగ్రత్తగా ఉండమని డాక్టర్లు చెప్పారు. కాని ఆయన చెవిని పెట్టలేదు. అమెరికాలో ఉన్న భారతీయులు ఆయన్ని చాలామంది కలవడానికి వచ్చేవారు. ఆయన అక్కడ ఉన్నప్పుడు మీ అందరికీ తెలియంది ఏముంది, ఎన్ఆర్ఐలకు రామారావు గారు అంటే చాలా ప్రేమ. వారందరితో మాట్లాడుతూ మీ తెలివి తేటలన్నీ మనవాళ్లకి ఉపయోగపడాలి, కావాల్సినంత సంపాదించుకుని ఏదో ఒకరోజు మళ్లీ భారతదేశానికి తిరిగి వచ్చేసి మాతృభూమికి సేవ చేయండి అని చెప్పారు. రామారావు గారు ఇండియా తిరిగి వచ్చేసిన తర్వాత ఆయన సన్నిహితులు కొంతమంది నాదెండ్ల భాస్కర్ రావు మీ సీట్లు లాక్కోవడానికి ట్రై చేస్తున్నాడంట అని రామారావు గారి చెవిలో వేశారు.
కానీ ఎన్టీఆర్ పట్టించుకోలేదు. ఈ చిల్లర కబుర్లన్నీ సిటీలో పెట్టుకుంటారేమో కాని పల్లెల్లో ఉన్నవారంతా నా వెనకే ఉంటారు ఇప్పుడు, don't worry brother అని లైట్ తీసుకోమన్నారంట. పైకి కనిపించట్లేదు కాని ఇందిరాగాంధీ గారి ప్లాన్ షురూ అయిపోయింది. కాంగ్రెస్ లీడర్లు ఎన్ జనార్దన్ రెడ్డి, రోశయ్య గారు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు తరచూ గవర్నర్ని కలుస్తూ ఉన్నారు జూన్ నెల నుంచి. సంథింగ్ ఫిషీ అనిపిస్తుంది కానీ ఎగ్జాక్ట్గా క్లారిటీ లేదు ఏం జరుగుతుంది అని. ఇంకా కాంగ్రెస్ లీడర్ మదన్ మోహన్ గారు అయితే రోజు కలుస్తున్నారు గవర్నర్ని. ఏంటి బాబు, ఏంటి సంగతి, ఎన్టీఆర్ను స్కెచ్ చేస్తున్నారంటగా, నిజమేనా అని అడిగితే కొంతమంది చీ ఏం మాట్లాడుతున్నారు, గవర్నర్ గారు మా ఇంటి పక్కనే ఉండారు, అక్కయ్య గారు తోడికి పెరగడిగితే వెళ్లి వస్తున్నారు అంతే అని తప్పించుకున్నారు. ఇంకా అదే సమయానికి రామారావు గారికి హార్ట్ ప్రాబ్లం బాగా పెరిగింది. డాక్టర్లు ఆపరేషన్ చేయాలన్నారు. సో ఈసారి ఎన్టీఆర్ అమెరికా వెళ్లడానికి స్వయానా ఇందిరాగాంధీ గారికి పర్మిషన్ ఇచ్చారు. ఎందుకంటే అది ప్రోటోకాల్. ఎవరైనా పొలిటిషియన్ మన భారతదేశాన్ని వదిలి అబ్రాడ్ వెళ్తున్నారు అంటే ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్కి చెప్పాలి. అప్పటి వరకు పివి నరసింహారావు గారు ఉండేవారు. సడన్గా ఇందిరాగాంధీ గారు ఆయన్ని తీసేసి ఆ పోర్ట్ఫోలియోను ఈమె తీసుకున్నారు. తీసుకుని రామారావు గారిని యుఎస్ఏకి పంపించారు. ఇక్కడ స్కెచ్ ఎలా అమలవుతుందో మీ అందరికీ అర్థం అవుతుంది అనుకుంటా. ఇక రామారావు గారు అమెరికా వెళ్తూ కస్టమర్గా గవర్నర్ని కలిసి వెళ్ళాలి. కానీ ఆయన కలవలేదు. కలవకపోవడం మాత్రమే కాదు, పార్టీకి సంబంధించి ఒక డిప్యూటీ సీఎంని కూడా ఏం పెట్టలేదు. నాదెండ్ల భాస్కర్ రావు మీద అస్సలు నమ్మకం లేదు. సో చీఫ్ సెక్రటరీ అయిన శ్రవణ్ కుమార్ని మెయిన్ ఎగ్జిక్యూటర్గా పెట్టి అమెరికా వెళ్లారు. ఇంకా నాదెండ్లకు మండింది. ఇంతమంది ఎక్స్పీరియన్స్ పీపుల్ ఉంటే ఒక కలెక్టర్కి అప్పచెప్పి వెళ్తారా మొత్తం బాధ్యతలు? ఏంటయ్యానా? ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.